పెట్టేసిన, గేట్ పెట్టేసిన నేను. ఇగో యశు రావా? బాయా రావా? ఉంటావా బయటనే ఉండు. తీసుకోవాలి తీసుకోవాలి. దా పోదాం దా కూర్చున్నా. యశు నానా ఇట్లా చేయొచ్చా? వస్తారు వాళ్ళు వస్తారు, కొడతారు నేను. అవన్నీ తీయొద్దు నానా, తీయొద్దురా నానా. యశు వస్తుండు డాడీ వస్తుండు. ఏడి డాడీ? యశా ఏడిరా నానా? ఏడి ఏడి డాడీ? ఏడి ఎక్కడ పోయిండు డాడీ? ఇక్కడ ఉన్నాడా? వస్తాడు రాగో, నీడకుండమన్నా డాడీ. నువ్వేమో ఎండకు తిరుగుతున్నావు, కొడతాడు డాడీ. ఏడికి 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 ఏడికి? అగో దాని కింద ఏం లేదు చూడకు, బావుచులు ఉంటాయి బామ్. ఛీ మా నీతో తిరగలేనురా నాయనా నేను. యశు నానా అగో ఏయ్.